విజయనగరం జిల్లా గజపతినగరం తహసిల్దార్ కార్యాలయంలో పేదవాడి భూమి గురించి ఆలోచించే సీఎం జగన్, పేదవాడి భూమి గురించి ఆలోచించే సీఎం జగన్మోహన్ రెడ్డి అని గజపతినగరం ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య అన్నారు. శుక్రవారం గజపతినగరం తహసిల్దార్ కార్యాలయ ఆవరణలో లబ్ధిదారులకు భూమి ఎమ్మెల్యే పట్టాలు పంపిణీ చేశారు. ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేస్తుందని చెప్పారు. ఎంపీపీ జ్ఞాన దీపిక, జడ్పీటీసీ తవుడు, వైసీపీ నేతలు మండల సురేష్, త్రినాథరావు, కర్రీ రామునాయుడు, తహసీల్దార్ మరడాన అరుణ కుమారి పాల్గొన్నారు.
ఇది అబద్ధం కాదా? ఇది మోసం కాదా? మరి ఇలాంటి మోసగాళ్ళకి మళ్ళీ మన అధికారం వస్తే ఏమవుతుందని సరే ఒక్కసారి ఆలోచించేయండి. ఎందుకంటే విద్య వ్యాపారంగా చూశారు, విద్యని ప్రజలకు అందించాలని ఆలోచన ఈరోజు ముఖ్యమంత్రి చేస్తున్నారు కాబట్టి ఆ విద్య ఉంటేనే ఈరోజు మన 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 బతుకులు బాగుంటాయి. ఈరోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆలోచన మన ప్రతి కుటుంబంలో ప్రతి పిల్లవాడు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు కాదు, ఎక్కడికి వెళ్ళినా మీ కుర్రవాడు అక్కడ ఉద్యోగం సంపాదించేట్టుగా తరబేతినివ్వాలి, చదివించాలని ఆలోచన చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆయన మళ్ళీ మనం ఎన్నుకుంటేనే మన తాలూకా జీవితాలు బాగుంటే ఆలోచన చేయండి. ఈరోజు మీకు ఇస్తున్న ఈ పట్టా మళ్ళీ కొందరు మళ్ళీ తొందరలోనే మళ్ళీ మీరు రిజిస్ట్రార్ పంపించి మీకు హక్కు పూర్తి శాశ్వతమైన హక్కు కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం కాబట్టి మీరందరూ కూడా జగనన్న తీసుకున్న నిర్ణయాన్ని హర్షించాలి. ఆయనకి మళ్ళీ కనుక మీ ఆశీస్సులు కావాలి. ఆయనకి ఒక మంచి పేరు చేస్తున్న మన ముఖ్యమంత్రికి మన ఆశీస్సులు ఇవ్వాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని మనందరం కూడా గుర్తించుకోవాలి. ఈరోజు ఇలాంటి కార్యక్రమం ఆలో చేయాలన్న ఆలోచన గతంలో ముఖ్యమంత్రి రాకపోతే ఇలాంటి ఆలోచన వచ్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయన ఆశీస్సులు ఇవ్వండి. ఈ రోజు ఇందాక ఎంఆర్ గారు చెప్తున్నట్టు ఇంకా ఎవరైనా మిగిలిపోతే ఎవరికైనా ఇంకా మీ దగ్గర పట్టా ఉండి కానీ ఎంఆర్ఓ ఆఫీస్ లేకపోతే వెంటనే మీరు కానీ ఒక అప్లికేషన్ కానీ పెట్టుకుంటే వాళ్ళకి కూడా మళ్ళీ మళ్ళీ ఈ హక్కును కల్పించే బాధ్యత మీరు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భం, ఎందుకంటే చాలా మంది గ్రామాల్లోకి వచ్చారు. ఇంకా ఎవరికైనా గ్రామాల్లో ఉండిపోయి వాడు దున్నుకుంటే వాడికి పట్టా లేకపోతే మళ్ళీ వాడికి పట్టా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా మరి మేము తెలుసుకుంటున్నాం. ఇక ఎక్కడ ఎందుకంటే మా తాలూకు ఆలోచన మీరు ఐదు సంవత్సరాలు మాకు అధికారం ఇచ్చారు కాబట్టి ఈ అధికారం అడ్డుపడి మీకు సర్వీస్ చేయాలని, మీకు సేవ చేయాలని ఆలోచనతోనే ఈరోజు పరిపాలన సాగిస్తున్న మరి నాయకులు నేను కానీ మా వేదిక నాయకులు కాబట్టి తప్పనిసరిగా మీకున్న హక్కుని మీకు కల్పించే విధంగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ ఈ ఇలాంటి కార్యక్రమానికి చేపట్టిన మన ముఖ్యమంత్రి గారికి మరొకసారి మీరు తాలూకా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ.